జైల్లో ఉన్న దేవాని బయటికి తీసుకురావడం కోసం రంగంలోకి దిగింది మిథున. అయితే డైరెక్ట్గా తన తండ్రితోనే సమరానికి దిగిందనే చెప్పొచ్చు. నన్ను బెదిరించడం కోసం నా అత్తవారింటిని, నా భర్తని బాధ పెడతారా అంటూ నిలదీస్తుందన్నమాట. వాడిని ఇక జీవితంలో బయటికి రానివ్వకుండా చేస్తాము అన్నట్టు హర్షవర్ధన్ చెప్పడంతో ఇక మిథున అక్కడి నుంచి ఛాలెంజ్ చేసి మరీ వస్తుంది. ఎలా తీసుకొస్తానో చూడండి, నాది కూడా మీ రక్తమే, పంతానికి పోతే నేను మీకన్నా ఎక్కువ అన్నట్టు మాట్లాడుతుందనమాట. కన్న తండ్రితో అలాగేనా మాట్లాడేది మిథున? అసలు ఏమైంది నీకు, నువ్వేనా ఇలా మాట్లాడుతుంది, ఆ రౌడీ కోసం నువ్వెందుకు ఇలా మారిపోయావు అంటూ మాట్లాడుతుందన్నమాట లలిత. అయితే అందరూ చెప్తారు మిథునకి, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ రౌడీని వదిలేసి నువ్వు మన ఇంటికి వచ్చేసి అంటే, నేను మీలాగా కాదు, నేను ఒక మాటకి కట్టుబడి ఉన్నాను, నా మెడలో ఉన్న తాలి బంధానికి నేను విలువిస్తాను, నాకు ఇది శివపార్వతులు ఇచ్చిన పెద్ద వరం అని చెప్తుంది. అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. జైల్లో దేవ మీద పెట్టాల్సిన కేసులన్నీ పెడతారనమాట, పాతవి, ఉన్నవి, లేనివి అన్నీ. ఇక అక్కడి నుంచి బయటకు వచ్చిన మిథునకి ఒక ఆలోచన అయితే వస్తుంది. నన్ను ఇప్పుడు ఈ సమస్య నుండి బయటపడేసేది ఆదిత్య ఒక్కడే అని ఆదిత్య దగ్గరికి వెళ్దామని అనుకుంటుంది. ఇంటికి వెళ్ళి ఈలోపు దేవాని విడిపించడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు దేవా ఫ్రెండ్స్, అలాగే భాను. అయితే ఏ ఒక్క లాయరు హర్షవర్ధన్కి భయపడి ఎవరు ముందుకు రారనమాట. ఒక ఆయనేమో వచ్చి డబ్బులు సమకూర్చుకోండి, అలాగే నేను ఈ కేసుని తీసుకుంటానంటూ చెప్తాడు. కానీ వాళ్ళ దగ్గర అంత అమౌంట్ అయితే ఉండదన్నమాట. భాను నా ఆటో అమ్మేసైనా సరే దేవాన్ని నేను బయటకు తీసుకుని వస్తాను అని అమ్మతో గొడవపడి మరీ బయటకు వచ్చేస్తుంది. ఆదిత్య ఏమో మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అదే సమయంలో మిథున ఆదిత్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఫస్ట్ మిథున వచ్చినందుకు ఆదిత్య అమ్మ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నువ్వు వస్తావని నాకు తెలుసమ్మా, నా కొడుకు కోరుకున్నట్టుగానే వచ్చేసావు అన్నట్టు అనుకుంటుంది. కానీ ఆదిత్య దగ్గరికి వెళ్ళి నేను నీతో మాట్లాడాలి, నాకు ఒక సహాయం కావాలి అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. మిథున రావడమే గ్రేట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అందులో మిథున సహాయం అడిగితే చేయకుండా ఉంటాడా? ఏం సహాయం కావాలో చెప్పు అంటే ఇక జరిగింది చెప్తుందనమాట. అవసరమా నీకు, ఇప్పటికైనా వదిలేసి మిథున అంటే, నేను నిన్ను సలహా ఇమ్మని అడగడానికి రాలేదు, సహాయం కోసం వచ్చాను, నీ వల్ల అవుతుందా లేదా చెప్పు, లేదంటే నేను వెళ్ళిపోతాను అన్నట్టు చెప్తే మిథున మాటని కాదనలేడనమాట ఆదిత్య. తన కోసమైనా దేవాని బెయిల్ ఇప్పించి బయటకు తీసుకురావాలని అనుకుంటాడు. ఆదిత్య అమ్మా నాన్న వద్దని చెప్తున్నా కూడా మిథునతో పాటు వచ్చి కోర్టులో బెయిల్ ఇప్పించేలాగా చేస్తారనమాట. పోలీసులు డైరెక్ట్గా అంటే హర్షవర్ధన్ ఎవరు ఎదిరించలేరు కదా, లాయర్స్ కానీ అలాగే పోలీసు వాళ్ళు కానీ. ఇక ఆదిత్య వచ్చేసరికి జరిగింది మొత్తం చెప్పి మొత్తం మీద దేవానైతే బెయిల్ మీద బయటికి తీసుకుని వస్తారు. మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఆదిత్య విషయంలో. దేవా ఫ్రెండ్స్ మిథునని వదిన అంటూ ఉంటారు కాబట్టి దేవా బయటికి రాగానే వదినమ్మే నిన్ను బయటికి తీసుకుని వచ్చింది అని చెప్పగానే మిథునని అలాగే ఆదిత్యని చూస్తాడనమాట దేవ. అంటే ఒక కృతజ్ఞతా భావంతో చూస్తాడనమాట. అంటే మిథున చేపట్టుకొని ఇంకా ఇంటికైతే తీసుకొని వెళ్తాడు. ఆదిత్య, నేను నీకు సహాయం చేసినందుకు నేను హ్యాపీగా ఉన్నాను మిథున. తను చాలా గాఢంగా ప్రేమిస్తాడు మిథునని. కానీ పరిస్థితుల ప్రభావం, దేవుడు తీసుకున్న నిర్ణయం వల్లనే వీళ్ళిద్దరు విడిపోవాల్సి వచ్చింది. దేవ మిథున కలవాల్సి వచ్చింది. దేవ కూడా మిథున నమ్మకాన్ని నిలబెట్టి భార్యగా ఒప్పుకుంటే కథ మరో లెవెల్లో ఉంటుంది. మరి దేవ ఎప్పుడు మిథున ప్రేమని, మిథున మీద ఇష్టాన్ని పెంచుకుంటానని చూద్దాం.